ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. సహోదరులరా, ఈ రోజుల్లో అబద్ధాన్ని నిజంగా చేయటానికి, అసత్యాన్ని సత్యముగా మలచటానికి చాలామంది కూడా కుట్రలు చేస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన బోధనే తారుమారు చేస్తున్నారు. అపోస్తుల యొక్క బోధనే తారుమారు చేస్తున్నారు. ఎందుకంటే తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు, ముగ్గురు కూడా ఉన్నారు అంటే లేదు లేదు, తండ్రే కుమారునిగా వచ్చాడు, కుమారుడే పరిశుద్ధాత్మగా ఉండిపోయాడు అని లేనిపోని మాటలన్నీ కూడా అమాయకులైన క్రైస్తవులకు చెప్పి ఒక భ్రమపరుస్తున్నారు, ఒక భ్రమలో నడిపిస్తున్నారు. కనుక ఏదైనా కానీ ప్రతి క్రైస్తవుడు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. యేసుక్రీస్తు ప్రభువారి విషయంలో, తండ్రి అయిన దేవుని విషయంలో, పరిశుద్ధాత్మ విషయంలో మరి ఆలోచన చేసుకోగలిగితే దేవుడు చెప్పిన సంగతులను వినలేక, ఆలోచన చేయలేక చాలామంది ఏమైపోతున్నారు అంటే అపార్థానికి గురైపోతున్నారు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటలే మనం వినగలిగితే, యోహాను సువార్త 6వ అధ్యాయము 57వ వచనము,
జీవము గల తండ్రి
జీవము గల తండ్రి
నన్ను
నన్ను పంపెను గనక నేను తండ్రి మూలముగా జీవించునట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును.
పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించినట్లే నన్ను తినువాడును నా మూలముగా.
ఈరోజు ప్రపంచ క్రైస్తవులకి జీవం ఎక్కడి నుంచి వచ్చింది? జీవం ఎలా లభిస్తుంది? ఎవరు అనుగ్రహిస్తారంటే యేసుక్రీస్తు మూలముగానే జీవము. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ద్వారానే. అదే అంటున్నాడు, జీవము గల తండ్రి నన్ను పంపెను గనక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి మూలముగా జీవించాడు. యేసుక్రీస్తు ప్రభువారికి మూలముంది, పరమ తండ్రికి మూలము లేదు. ఆయనే సమస్తము, సర్వము. అది మేం చెబుతున్న మాట కాదు, BYY వారు చెబుతున్న మాటలు కాదు ఇవి. చాలామంది అపార్థాలు చేసుకుంటున్నారు, లేనిపోని నిందలన్నీ కూడా మరి BYYని మాట్లాడుతూ బ్రతుకుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. మేము ఎవ్వరికి కూడా శత్రువులు కాదు. వాస్తవం కొరకు, సత్యమైన వాక్యం కొరకు ఎన్ని శ్రమలైనా అనుభవించటానికి BYY వారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి తండ్రి మూలముగా జన్మించిన క్రీస్తు ఆయన మూలముగా ప్రపంచ మానవ కోటి జీవించాలన్నదే దేవుని ప్రణాళిక. ఇది కాదంటారా?
ఇది అబద్ధమంటారా చెప్పండి? ఇది మేము చెబుతున్న మాటలనే అనుకోకండి ఎవరు కూడా. యేసుక్రీస్తు ప్రభువారు చాలా చక్కటి విషయాలు, లోతైన సంగతులు చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువారు లోతైన విషయాలు చెప్పినప్పటికీ ఎవరు దేవుని యొక్క జ్ఞానము, బైబిల్ యొక్క పరిశీలన లేని వాళ్ళందరూ కూడా మాట్లాడుతుంటే ఆ మాటలే నిజమని భావిస్తున్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి మూలముగా జీవించాడంట? తండ్రి మూలముగా జీవించుచున్నట్టే మీరు నా మూలముగా జీవించెదరు అన్నాడు. అలాగే యోహాను సువార్త 5వ అధ్యాయము, యోహాను సువార్త 5వ అధ్యాయము 26వ వచనము, తండ్రి ఎలాగ తనంతట తానే జీవం గలవాడై ఉన్నాడో అలాగో కుమారుడును తనంతట తానే జీవం గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను. అంటే తండ్రి ఎలాగైతే తనంతట తాను జీవం గలవాడై ఉన్నాడో, తండ్రి ఎలాగైతే ఉన్నాడో కుమారుడు కూడా అలాగే జీవము గలవాడై ఉండుటకు అధికారము అనుగ్రహించెను. వికేఆర్ చెప్తున్నాడు ఏమని? లేని వాటిని ఉన్నట్టుగాను ఉన్న వాటిని లేనట్టుగాను చేసే దేవుడైనా ఒకేసారి 500 మందికి అగుపడ్డాడు. ఒకేసారి 500 మందికి కనిపించాడంటే ఆయన సర్వవ్యాప్తి అనేటట్లుగా మాట్లాడుతున్నాడు. మరి శరీరంలో ఉన్నంత వరకు కూడా ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు కనిపించలేదు? యేసుక్రీస్తు ప్రభువారు శరీరంలో ఉన్నాడు. అప్పుడు కొండ మీద కూర్చొని ప్రసంగించిన పరిస్థితి ఏంటి? 2000 మంది 3000 మంది కనిపించలేకపోయాడు. అప్పుడు ఆలోచించండి, ఆయన ఆత్మస్వరూపిగా లేచినప్పుడు, మహిమా స్వరూపాన్ని ధరించుకున్నప్పుడు 5000 మందికి ఏంటండి, 5 లక్షల మందికైనా కనపడగలడు. కాబట్టి ఇలా తండ్రి అయిన దేవుడు అందరికీ కుమారునిగా కనిపించాడనే మాట చాలా వరకు కూడా తప్పు. యేసుక్రీస్తు మాటను అబద్ధంగా మలుస్తున్న ఇలాంటి వికేఆర్ లాంటి వాళ్ళు మరికొందరు, వాళ్ళ పేర్లు అయితే చెప్పను. ఈ వికేఆర్ అయితే పదే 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 ఏడుస్తూ ఉంటాడు. కాబట్టి సోదర వికేఆర్ విజయ్ కుమార్, కాస్త ఆలోచన చేయి. సత్యమైన వాక్యాన్ని చక్కగా ఆలోచన చేసి చెప్పిన నీవు ఇప్పుడు అసత్యము అబద్ధంలోకి వెళుతున్నావంటే దేవుని శిక్షకు కూడా నువ్వు భయపడటం లేదన్నమాట. మాకేం భయపడతావు నువ్వు? దేవునిని ఎదిరించే విధంగా నువ్వు వాక్య బోధ చేస్తున్నావంటే మా మాటలను నువ్వేం వినగలవు? కాబట్టి తండ్రి ఎలాగో తనంతట తాను జీవంగలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తాను జీవంగలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించిన. అంటే శాశ్వత కాలం ఇక మరణం లేని వ్యక్తిగా ఉండాలంటే తండ్రి అధికారమును అనుగ్రహించాడు. ఇక తండ్రికి ఎవరు అనుగ్రహించారండి? ఎవరు లేరు.
కనుక యేసుక్రీస్తు ప్రభువారు కుమారుడే, తండ్రి అయిన దేవుడు అందరికీ కూడా తండ్రే. పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఇప్పుడు అందరిలో ఎవరైతే క్రీస్తును నమ్ముకొని బాప్తిసం పొందుకొని ఉన్నారో వారందరిలో కూడా ఉన్నాడు. సకల జ్ఞానములను కూడా ఆలోచింపచేస్తున్నాడు. సర్వజ్ఞానం బైబిల్ నందు ఉన్న జ్ఞానాన్ని ఆలోచింపజేస్తున్నాడు ఆయన. కనుక ఇంకొక విషయాన్ని కూడా మత్తయి సువార్త 16వ అధ్యాయము ఆలోచించాలి. క్రైస్తవులు మోసపోతున్నారు, మోసపోకండి, దేవుని శిక్షకు గురైపోయామనుకో ప్రమాదం. 16వ అధ్యాయము 15, 16 వచనాలు కూడా ఒకసారి మనం చదువుకుందాము.
అందుకు
అందుకు ఆయన, మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను. శిష్యులను అడుగుతున్నాడు, మీరైతే నన్ను గురించి ఏమనుకుంటున్నారు? చాలామంది రకరకాలుగా అంటున్నారు. తండ్రి కుమారుడిగా వచ్చాడు, కుమారుడే పరిశుద్ధాత్మగా ఉన్నాడని మాట్లాడుకుంటున్నారే. అంటే వీరందరూ కూడా ఇలా ఆలోచన చేస్తున్నారు, మీరేమనుకుంటున్నారు అన్నప్పుడు అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడువైన క్రీస్తు అని చెప్పెను.
అందుకు యేసు
ఏమంట? దేవుని కుమారుడైన సజీవుడగు క్రీస్తు.
సజీవ.
నీ గురించి మేమేమనుకుంటున్నామంటే నువ్వు దేవుని కుమారుడు, సజీవుడు నువ్వు. ఎందుకంటే సర్వాధికారము తండ్రి చేత పుచ్చుకొని వచ్చిన వ్యక్తివి నువ్వు. అలా అని చెప్పి యేసుక్రీస్తుని దేవుడు కాదు అని వెళ్ళామండి. యేసుక్రీస్తు దేవుడే. మొట్టమొదటిగా యేసుక్రీస్తు దేవుడా కాదని ప్రసంగించినది బీవైవైయే. ఈ మధ్యకాలంలోనే బీవైవని చూసి చాలామంది కూడా పోట్లాడుకుంటున్నారు, ఏట్లాడుకుంటున్నారు. శరీరధారి, లోకరక్షకుడైన రాజు, ప్రభువు, ఇంకా దేవుని కుమారుడు, దేవుడు, ఇలా అనేక సబ్జెక్టుల పైన మా ఆత్మీయ తండ్రి గారు ఎన్నో మార్లు ప్రసంగించారు, ఎన్నో మార్లు ప్రసంగించారు. కనుక మీరు ఏమనుకుంటున్నారు నన్ను గురించి? నన్ను గురించి మీరు ఏమనుకుంటున్నారు, ఏమని ఆలోచన చేస్తున్నారని పక్కలో ఉండే శిష్యులను అడిగాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఏమని చెప్పాలి చెప్పండి? లేదు ప్రభువా, నువ్వు సజీవుడు అయిన దేవుడు, పరమ తండ్రిగా ఉంటూ భూమి మీదకి వచ్చి శరీరాన్ని దాల్చుకొని వచ్చిన దేవాది దేవుడు యేసుక్రీస్తు అన్నారా? నువ్వు దేవుని కుమారుడు అన్నప్పుడు కిందకైనా ఏమంటారు? అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడువు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచితేనే కానీ నరులు నీకు బయలుపరచలేదు. ఎవరు బయలుపరిచారంట? తండ్రి అయిన దేవుడే బయలుపరిచాడు. తండ్రి అయిన దేవుని మాటను తిరస్కరిస్తున్నారు ఈరోజు త్రియేకవాదులు.
బైబిల్ని పరిశీలన చేస్తే నిజంగా అండి చాలా లోతుగా ఉంటాయి విషయాలు. కానీ పరిశీలన లేకోకున్నట్టుగా చాలామంది విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు. చాలామంది కూడా నోటికి ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. మాట్లాడటం తప్పు, ఏదో వ్యూస్ కోసం కొరకు, లేకపోతే మనుషులను నా వంక చేసుకోవాలనే ఒక దురాలోచనతో ప్రసంగాలు చేస్తే దేవుని చేతికి దొరికిపోతాం. యోహాను సువార్త చివరిగా చూడండి, 3వ అధ్యాయము, అద్భుతమైన మాట, 16, 17వ వచనము. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకంలోనికి పంపలేదు. పంపబడినవాడు అంటే లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే యేసుక్రీస్తు ప్రభువారిని పంపించాడంట, తీర్పు తీర్చటానికి కాదు. కాబట్టి ఆలోచించండి, రక్షణ ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ద్వారానే. ఎలా వచ్చింది యేసుక్రీస్తు ద్వారా మనకు రక్షణ అంటే? పరమ తండ్రే ఆయన తన కుమారుని పంపించాడు. తీర్పు తీర్చుటకు దేవుడు ఆయన లోకంలోనికి పంపలేదు, దేవుడే ఆయన లోకానికి పంపించాడు రక్షణ కొరకే, మనందరి రక్షణ కొరకే పంపించాడు. మరి విషయాలు ఆలోచన చేస్తారా? లేకపోతే అబద్ధాలను సత్యంగా మలుచుకొని నిత్యనాశనానికి వెళ్ళిపోతారా? జాగ్రత్తగా ఆలోచించండి. ఆ మరో విషయాన్ని వీకారు మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, జాగ్రత్తగా వినాలి మీరందరూ కూడా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 3-4 వచనాల ప్రకారంగా చాలా జాగ్రత్తగా వినాలి. మొదటి కొరింథీ 15 3-4 వచనాలు. నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని. పౌలు గారు మాట్లాడుతున్న మాటలు అదేమనగా, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఇక్కడ ఒక సహాయం ఉంది. మూడవ దినమున లేపబడెను అంటే యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన తర్వాత లేపిన వ్యక్తి కూడా ఉన్నాడు. ఆయన పరమ తండ్రి అయిన దేవుడు. సమాధిలో నుంచి యేసుక్రీస్తు ప్రభువారిని లేపింది ఎవరు? సమాధిలో నుండి యేసుక్రీస్తు ప్రభువారిని లేపింది ఎవరు? తనంతట తానే లేచాడా? తండ్రి అయిన దేవుడు లేపాడు. అది పౌలు గారు స్పష్టంగా చెప్పాడు, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఆయన కెఫాకును తర్వాత 12గురుకుని కనబడెను. అటు పిమ్మట 500కు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి. తర్వాత ఆయన యాకోబునకు, అటు తర్వాత అపోస్తులందరికీ కనబడెను. ఈ విషయాన్ని తీసుకొని ఎవరికైనా కూడా కనిపించగలడండి.
మహాశక్తిమంతుడు అనేటట్లు శక్తిమంతుడేనండి. ఆ శక్తిని ఇచ్చింది యేసుక్రీస్తు ప్రభువారే చెప్పారు. ఏమని? నా తండ్రి నాకు సర్వాధికారం ఇచ్చాడు, నా తండ్రి నాకు సమస్తమును కూడా దారిపోశాడు అన్నట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారే పరమ తండ్రిని మహిమపరిచాడు. మనమేమో పరమ తండ్రిని డిలీట్ చేసి యేసుక్రీస్తు సమస్తము సర్వము అనేటట్లుగా బోధనాలు చేస్తున్నాం. ఏది న్యాయమో, ఏది అన్యాయమో, ఏది అబద్ధమో, ఏది నిజమో, ఏది సత్యమో, ఏది అసత్యమో క్రైస్తవుల.